సినీ నటుడు రాజ్ తరుణ్ లావణ్య వివాదం మళ్లీ తెరపైకి వచ్చింది. నిన్న రాత్రి కొంతమంది ఇంటికి వచ్చి తనపై దాడి చేసే ప్రయత్నం చేశారని లావణ్య ఆరోపించింది. మొన్న రాజ్ తరుణ్ అతడి తల్లిదండ్రులు మీద ఫిర్యాదు చేస్తే ఇంతవరకు పోలీసులు వారిపై కేసు పెట్టలేదని ఆగ్రహం వ్యక్తం చేసింది. పోలీసులు తనకు న్యాయం చేయకపోతే పోలీస్ స్టేషన్ ముందే చనిపోతానని లావణ్య వాపోయింది.
ప్రాణాలు వదిలేస్తాను. మా ఇంటి మీద మళ్ళీ నిన్న రాత్రి నలుగురు నలుగురు ఆడవాళ్ళు వచ్చారు. ప్రతిసారి నేను వన్ డబల్ జీరోకి ఫోన్ చేసి సహాయం అడగాల్సి వస్తుంది. శేఖర్ బాషా అండ్ రాజ్ తరుణ్ ఇద్దరు కలిసి నా మీద ఇంత దాడికి చేస్తున్నారు.
కిరాణా
ఇంత కోర్టులో ఉన్న కేసుని
కిరాణా ఈడ పెట్టాను లోగో.
మళ్ళీ నా మీద దాడికి ఎందుకు పాల్పడుతున్నారు? ఒక్కొక్క నిమిషం కూడా ప్రాణభయంతో బతకాల్సి వస్తుంది. ఇదే నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో గంట సేపు వెయిట్ చేస్తాను నేను. నాకు నిన్న కంప్లైంట్ చేశాను, అక్నాలజ్మెంట్ ఇచ్చారు, ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదు. ఇంకా నా ప్రాణం పోయాక తీసుకుంటారా? ఇప్పుడు నాకు వీళ్ళు రెస్పాండ్ ఇవ్వకపోతే నేను సిపి ఆఫీస్ సిపి గారిని వెళ్ళి కలుస్తాను. దయచేసి మీరు రావాలి. నాకు మీడియా సపోర్ట్ తప్ప ఏ సపోర్టు లేదు. పోలీసులు కూడా నాకు నాకు నన్ను సేవ్ చేయట్లేదు. ఫిజికల్ గా దాడి జరుగుతుంది నా పైన.
నిన్న ఎంతమంది వచ్చారు దాడి?
నిన్న నలుగురు వచ్చారండి. నలుగురు వచ్చి మా మా ఇంట్లోకి రావడానికి ప్రయత్నించారు. మా డాడీ ఒక ఉమెన్ ని బలవంతంగా బయటికి పంపించడం జరిగింది.
ఇప్పుడు ధర్నా చేస్తారా?
ఇక్కడ ధర్నా, నా ప్రాణాలు ఇక్కడే వదిలేస్తానండి. ఇంకా వాళ్ళెవరో చంపే బదులు.